ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా మనము లక్ష్మీ అమ్మవారిని తీసుకురావడం జరిగిందండి. చక్కగా మంచి మంచి మోడల్స్తో మంచి ఆసనంతో అమ్మవారు చాలా బాగున్నారండి. చాలా నీట్ ఫినిషింగ్తో అమ్మవార్లు అయితే రావడం జరిగింది. ఏ సైజ్ కావాలన్నా కూడా మన దగ్గర లక్ష్మీ తల్లి విగ్రహాలు అవైలబుల్ ఉన్నాయండి. గజలక్ష్మి అమ్మవారండి, ఎంత బాగున్నారో అసలుకిను. అసలు స్మాల్ సైజెస్ అయినా కూడా ఫేసులు చాలా క్లారిటీ ఉన్నాయండి. అలాగే మనకి రామ్ పరివార్ అండి, రామ్ పరివారు, ఇంకా పీకాక్ దియాస్, శంఖచక్ర అఖండ స్మాల్ సైజ్ అండి. అలాగే డెకరేషన్ పర్పస్ మని దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి మనం అలాంటివి. ఇంకా మనకి కామధేనువులండి. అలాగే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అష్టలక్ష్మి సెట్స్ అండి. అష్టలక్ష్మి అమ్మవారి సెట్ ఎంత బాగున్నాయో చూడండి. అసలు చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. చిన్న సైజులో కూడా అమ్మవారు చాలా ఫేసులు క్లియర్గా ఎంత బాగున్నాయో. గజలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, అలా మనకి అష్టలక్ష్ములు ఉన్నారు కదండి. ఈ అష్టలక్ష్ములు ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ మనకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి అండి. చక్కగా ఉన్నారు అమ్మలిద్దరితో స్వామి కూడా. ఇంకా మనకి స్టాండ్స్ కూడా ఉన్నాయండి ఇవన్నీ పెట్టుకోవడానికి. అలాగే బాలరాముడు అండి, చిన్న బాలరాముడు కూర్చొని ఎంత చక్కగా ఉన్నారో గరుడాల వారు. ఇంకా దీపాల్లో కొన్ని మోడల్స్ అండి. మనకి స్వామివారండి, మనకి అష్టలక్ష్మి దీపాలు కానీ శంకుచక్ర దీపాలు కానివ్వండి, ఎంత చక్కగా ఉన్నాయో అన్నమాట. మళ్ళీ మనకి గౌరమ్మ సెట్స్ అండి, గౌరమ్మ సెట్ కూడా రావడం జరిగింది. అలాగే ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా కలెక్షన్స్ అయితే మనం తేవడం జరిగింది శ్రావణ మాసం సందర్భంగా. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మనం షాప్ అయితే కాదండి మాది, మేము హౌస్లో ఉండే సేల్ చేసుకుంటూ ఉంటామండి యూట్యూబ్ ఛానల్ ద్వారా. షాప్ అయితే కాదు, అయితే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెచ్చుకుంటామండి. ఉత్తరప్రదేశ్ నుంచి మనకి స్టాక్ అయితే రావడం జరుగుతుంది. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైసెస్లో మన దగ్గర ఐటమ్స్ అయితే ఉంటాయండి. కొంతమంది అంటే తప్పుగా అనుకోవద్దండి ఎవరు కూడా. వీడియోలోనే నేను కరెక్ట్ కాస్ట్ చెప్తున్నానండి, బా బార్గెనింగ్ చేస్తున్నారండి. దయచేసి కొంచెం నన్ను కూడా అర్థం చేసుకోండి. ఏదైనా వీలైతే నేనే తక్కువకి ఇచ్చేస్తానండి. మరి మన కలెక్షన్స్ చూసే ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ మనం వినాయకుడితో స్టార్ట్ చేద్దామండి. గణేష్ అండి, చాలా బాగున్నారు స్వామి అయితే. ఆదిదేవుడు కదా ఆయన. మనం ఏ పూజ చేసుకున్నా కూడా స్వామివారికి చేసుకుంటాం కాబట్టి స్వామివారి హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నారండి. దగ్గర దగ్గరగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. మనం హౌస్లోనే సేల్ చేస్తాం కాబట్టి మనకి ఎలాంటి మెయింటెనెన్స్ కూడా ఉండదండి. ఇది కూడా గమనించండి. మెయింటెనెన్స్ ఉంటే కాస్ట్ పెరుగుతూ ఉంటుందండి. ఏదైనా సరే మనం బిజినెస్ చేసేటప్పుడు నాకు ఎలాంటి మెయింటెనెన్స్ లేదండి, సింగిల్గానే చేసుకోవడం జరుగుతుందండి బిజినెస్ అనేటువంటిది. ఫస్ట్ మనం వినాయకుడితో స్టార్ట్ చేద్దామండి. ఎంత బాగున్నారో స్వామివారు అయితే చాలా చక్కగా ఉన్నారు. త్రీ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు. ఇలాగే స్టూల్ కూడా సరిపోతుంది. స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి మనకి వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా మనము ఈ స్టూల్స్ చూపించడం జరిగింది. ఇది వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ అయితే విడ్తుందండి. అలాగే వన్ ఇంచ్ అబోవ్ హైట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి మనం లక్ష్మీ అమ్మవారిని స్టార్ట్ చేద్దామండి. ఎంత బాగున్నారో లక్ష్మీ అమ్మవారు అయితే చాలా నీట్గా ఉందండి. స్మాల్ సైజ్ అయినా కూడా అమ్మవారి ఫేస్ కానీ అంతా కూడాను. హైట్ వచ్చేప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా బాగున్నారు చూడండి ఎంత బాగున్నారో. ఫేస్ క్లారిటీగా ఫేస్ చాలా క్లారిటీగా ఉందండి. Two and half inches. Back side కూడా చూడండి. ఈ అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరికైనా ఐటమ్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. Four fifty rupees. Next మరో లక్ష్మీ తల్లి, ఈ అమ్మవారు కూడా త్రీ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. చక్కగా పద్మంలో కూర్చున్నటువంటి అమ్మవారు అండి. ఎంత బాగున్నారో ఫేస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి గజలక్ష్మి అమ్మవారు అండి. ఈ గజలక్ష్మి అమ్మవారు కూడా హైట్ వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. అలాగే మనకి ఈ లెంత్ వచ్చేపాటికి దగ్గర దగ్గరగా ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. ఫోర్ ఇంచెస్ ఉంది. చాలా బాగున్నారు గజలక్ష్మి అమ్మవారు అయితే. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి గజలక్ష్మి అమ్మవారు, ఆరు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ మనకి కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీ అమ్మవారు ఎంత బాగున్నారో అమ్మవారు అయితే.
అమ్మవారి హైట్ కూడా త్రీ ఇంచెస్ రావడం జరిగిందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి, కమలంలో ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఐదు వందల రూపాయలు. అమ్మవారి ఫేస్ కానీ అంతా చాలా బాగుంది, ఐదు వందల రూపాయలు. నెక్స్ట్ మరో లక్ష్మీ తల్లి అండి. కొంచెం హైట్ వేరియేషన్ ఉంటుందండి, డిఫరెన్స్ అయితే ఉంటుంది మనకి. వెయిట్ కూడా ఉంటుందండి. త్రీ ఇంచెస్ అయితే అమ్మవారి హైట్ ఉన్నారు. అలాగే వెయిట్ ఉంటారండి. ఇక్కడ ఈత అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వెయిట్ రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ అలాగే మనకి మరో అమ్మవారు అండి. అసలు ఎంత బాగున్నారో చక్కగా అమ్మవారు మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగిందండి. మీకు ఐటమ్స్ నల్లగా కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు, నల్లబడుతున్నాయి అని చెప్పేసి. ఇత్తడి అనేటువంటిది నల్లబడుతుందండి. నల్లబడితేనే అది ప్యూర్ బ్రాస్ అండి. నల్లబడితేనే ప్యూర్ క్వాలిటీ ఉన్నటువంటి బ్రాస్ అనమాట. దగ్గర దగ్గరగా ఫోర్ ఇంచెస్ అంటే త్రీ అండ్ హాఫ్ అబోవ్ అయితే అమ్మవారు ఉన్నారండి. ఈ కూర్చున్నటువంటి తీరు కానివ్వండి, ఈ కమలం కానివ్వండి, బాగా హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. హాఫ్ కేజీ అబోనే వెయిట్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగున్నారు అమ్మవారి. కాస్ట్ వచ్చేపాటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, తొమ్మిది వందల రూపాయలు. నెక్స్ట్ మరో మోడల్ అండి. అసలు అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో అసలుకి, చాలా బాగున్నారు నవ్వు ముఖంతో. చాలా ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే అమ్మవారి హైట్ రావడం జరిగిందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదకొండు వందల రూపాయలు, పదకొండు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి ఈ లక్ష్మీ తల్లి అండి, నవ్వు ముఖంతో చాలా బాగున్నారు. ఇవి కూడా సింపుల్గా ఉన్నారు అమ్మవారు. ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగున్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి థౌజండ్ రూపీస్ అండి, వన్ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ మరో మోడల్ అండి. అసలు ఈ అమ్మవారి పీఠంతో సహా డిజైన్ చాలా బాగుందండి. కింద డిజైన్ కూడా చూడండి, పీఠానికి మొత్తానికి డిజైను. అసలు అమ్మవారి శారీకి కూడా డిజైన్, బ్లౌజుకి కూడా డిజైన్ ఇచ్చాడు చూడండి. దగ్గరగా చూస్తే తెలుస్తుంది, అదిగో బ్లౌజు, శారీకి డిజైన్ ఎంత నీట్గా ఉందోనండి. అమ్మవారి ఫేస్ అయితే చాలా క్లారిటీగా ఉన్నారు. అమ్మవారి హైట్ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఈ అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. చాలా బాగున్నారు. నెక్స్ట్ మనకి ఆర్చ్తో ఉన్నటువంటి లక్ష్మీ తల్లి అండి. ఎంత బాగున్నారో అమ్మవారు అయితే.
ఆర్చ్తో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారండి. చాలామంది ఆర్చ్తో కూడా అడుగుతున్నారు కాబట్టి మనం ఆర్చ్తో సహా తీసుకురావడం జరిగిందండి ఆర్చ్ లక్ష్మీ తల్లిని కూడా. అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా సిక్స్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి అమ్మవారు. కొంచెం తగ్గుతుంది. ఓకే, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి పద్నాలుగు వందల రూపాయలండి. సారీ, పదిహేను వందల రూపాయలండి అమ్మవారి కాస్ట్ పదిహేను వందల రూపాయలు. నెక్స్ట్ మనకి మరో మోడల్ అండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఈమె కూడా బిగ్ సైజ్ ఆర్చ్ రావడం జరిగింది. అమ్మవారి హైట్ కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్. అలాగే విడ్త్ కూడా ఫోర్ ఇంచెస్ దాకా ఉందండి. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. ఫేస్ కూడా చూడండి చాలా క్లారిటీగా ఎంత బాగున్నారో. అమ్మవారి కాస్ట్ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయలు. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మిలండి. ఎంత బాగున్నారో అష్టలక్ష్మి సెట్ అయితే మనకిను. అష్టలక్ష్మి సెట్ అండి, చాలా బాగున్నారు. మధ్యలో గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, అలా మనకి అష్టలక్ష్ములు ఉంటారు కదండి. ఈ అష్టలక్ష్మిలు వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే రావడం జరిగిందండి. చాలా బాగుంది ఫేస్ కానీ క్లారిటీగా చాలా బాగుంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే అమ్మవారి సెట్ అయితే మనకి రావడం జరిగిందండి. రెండు వేల తొమ్మిది వందల రూపాయలండి అమ్మవారి సెట్ వచ్చేపాటికి రెండు వేల తొమ్మిది వందల రూపాయలండి అష్టలక్ష్మి సెట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి బాలాజీ అండి. ఈ స్వామి వచ్చేపాటికి మనకి హైటు, స్వామివారి హైటు దగ్గర దగ్గరగా ఫోర్ అండ్ హాఫ్ పైనే అండి, ఫైవ్ ఇంచెస్కి దగ్గరగా ఉన్నారు. అలాగే అమ్మవారు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగున్నారు. ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి సెట్ వచ్చేపాటికి మనకి పదిహేను వందల రూపాయలండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.